Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. మనకు కలుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి, శ్రమలను బట్టి, బాధలను బట్టి మనము దేవునికి ప్రార్థన చేస్తాం. కానీ అదే సమయంలో మనము దేవుని స్వరాన్ని వినగలుగుతున్నామా? ప్రియమైన దేవుని బిడ్డ, నీవు నమ్మితే నీకు కలిగినటువంటి శ్రమలో దేవుడు నీతో మాట్లాడతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ శ్రమ నుండి తప్పించుకునేటువంటి మార్గాన్ని ఆయన మాట ద్వారా నీకు తెలియచేస్తాడు. భక్తునికి గొప్ప అనుభవం ఏంటో చూడండి. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన యాభయో వచనం నేను చదువుతూ ఉన్నాను. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. ఏంటి, దేవుని యొక్క వాక్యము బాధలలో నుండి మరి బ్రతికిస్తుంది, నెమ్మది కలిగిస్తుందని భక్తుడు అంటూ ఉన్నాడు. మరి మనకు కలిగినటువంటి శ్రమల్లో మనం దేవుని స్వరాన్ని వినగలుగుతున్నామా? దేవుని స్వరాన్ని గనుక మనం వినగలిగితే మన బాధల్లో మనకి నెమ్మది కలుగుతుందండి. మనం బ్రతకగలుగుతాము. ఈ లోకంలో అనేక మందికి దేవుని మాట లేకనే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కానీ నిన్ను నన్ను ప్రేమిస్తున్న దేవుడు తన మరి నోటి మాటను ఈ పరిశుద్ధ గ్రంథంలో పొందుపరిచారు. ఈ వాక్యము గనక మనం చదివితే బ్రతుకుతాము. మన బాధల్లో మనకి నెమ్మది కలుగుతుంది. అనేక మంది శ్రమలలో దేవుడు వారితో మాట్లాడటం జరిగింది. ఏంటి, అనేక మంది సాక్ష్యాలు వినండి. ఆ సాక్ష్యాలు వింటే మనకు అర్థమవుతుంది. ఏంటి, వీడియో వింటున్నా మరి ఎంతమందికి అనుభవం లేదు? నా శ్రమలో దేవుడు నాతో మాట్లాడకపోతే నేను బ్రతికేదాన్నే కాదు. ఈ అనుభవము మనందరికీ ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డ, శ్రమలలో మనం దేవునితో మాట్లాడదాం. అలాగే దేవుని స్వరాన్ని మనం విందాం. అటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించునుగాక. Amen. Praise the Lord. May God bless you all.